హలో అండి, welcome back to our channel. నేను Lalitha Ramineni. ఈరోజు ఇడ్లీలోకి సాంబార్ చేశాను. చాలా టేస్టీగా ఉంది. ఈ రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను.
సాంబార్ని రకరకాలుగా చేస్తారు. మరి నేను చేసిన విధంగా ఒకసారి చేసి చూడండి.
టెన్ మినిట్స్ కంటే ఎక్కువ టైం పట్టదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇడ్లీ చేసినప్పుడల్లా తప్పకుండా ఈ సాంబార్ని ఈజీగా చేసుకోవచ్చు అని మీరే అనుకుంటారు. మరి లేట్ చేయకుండా ఈ రెసిపీని చూసేయండి. ఈ సాంబార్ కోసము కుక్కర్లో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకున్నాను. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటే పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి. నేను పెసరపప్పుని పొట్టున్న పప్పును తీసుకున్నాను. పొట్టు లేని పప్పు అయినా తీసుకోవచ్చు. ఈ పప్పుని శుభ్రంగా కడిగి ఎంతైతే పప్పు తీసుకున్నామో అంతకి డబల్గా వాటర్ తీసుకోవాలి. నేను ముందుగానే రెండు మీడియం సైజు పెద్ద ఉల్లిపాయలని, మూడు టమోటాలని, మూడు పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కుక్కర్లో వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు, రెండు స్పూన్లు సాంబార్ పౌడర్ తీసుకోండి. నేను ఇంకొక వీడియోలో సాంబార్ పౌడర్ని ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేది మీతో షేర్ చేస్తాను. బయట నుంచి తెచ్చిన సాంబార్ పౌడర్నైనా తీసుకోండి. అలాగే ఒక స్పూన్ ఆయిల్ని తీసుకొని కుక్కర్ మూత పెట్టేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కుక్కర్ని పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆపేసుకోండి. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు ముందుగానే నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కడిగి ఇలా నానబెట్టుకున్నాను. కుక్కర్ విజిల్ వచ్చిన తర్వాత వెంటనే తీయకుండా ఆవిరిపోయిన తర్వాత తీయండి. ఇప్పుడు రీసెంట్గా కుక్కర్లు చాలా పేలుతున్నాయని వింటున్నాం కదా. ఇప్పుడు కుక్కర్లు వాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. చింతపండు త్వరగా నానాలంటే కొంచెం వేడి నీళ్లు పోయండి. ఇలా చింతపులుసును కూడా పక్కన పెట్టుకోండి. ఆవిరంత పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చల్లారటం కోసం ఫ్యాన్ కింద పెట్టాను. ఇప్పుడు మళ్ళా స్టవ్ వెలిగించి ఒక గిన్నెను పెట్టి ఆ గిన్నెలో రెండు స్పూన్లు ఆయిల్ యాడ్ చేశాను. కొన్ని బెండకాయల ముక్కలు, కొన్ని మునక్కాయ ముక్కలను తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే సొరకాయ ముక్కలైనా క్యారెట్ ముక్కలైనా తీసుకోవచ్చు. నేను ఇడ్లీ సాంబార్ చేస్తే ఎక్కువ ముక్కలు లేకుండా ఉండి ఉండనట్టుగా ఉండాలి ముక్కలు. అలా ఉంటేనే మనకి ముక్కలు తినాలనిపిస్తుంది కదా. అందుకనే నేను కొంచెం ముక్కలే తీసుకున్నాను.
ఈ ముక్కల్లో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టండి. స్టవ్ ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచండి. ఇడ్లీ సాంబార్ చేసుకుంటే కూరగాయ ముక్కలు చాలా ఉండాలి అని అనుకోవద్దు. సింపుల్గా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటే కూరగాయ ముక్కలు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇలా మునక్కాయ ముక్క సగం ఉడికిన తర్వాత పక్కన పెట్టుకున్న చింతపండు పులుసుని యాడ్ చేయండి. అలాగే కొంచెం వాటర్ను కూడా యాడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి.
నేను ఈ పప్పుని గ్రైండ్ చేశాను. మీరు కావాలనుకుంటే పప్పు గుత్తితోనైనా లేకపోతే గరిటెతోనైనా మెత్తగా మెదిపి తీసుకోండి. పప్పును గ్రైండ్ చేసేటప్పుడు మరీ వేడిగా లేకుండా చూసుకోండి. వేడిగా ఉంటే పప్పు జార్లో నుంచి చింది బయటపడుతుంది, అది గుర్తుపెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోండి. చింతపండు పులుసులోకి ఈ పప్పుని యాడ్ చేసిన తర్వాత ఎంత పలసగా కావాలో అంత వాటర్ తీసుకోండి. ఒకేసారి వాటర్ని యాడ్ చేయకుండా కొద్దిగా యాడ్ చేసి కలిపిన తర్వాత ఇంకొంచెం పలసగా కావాలనుకుంటే మళ్ళీ వాటర్ని యాడ్ చేయండి. One and half spoon salt, one and half spoon కారం యాడ్ చేశాను. మీరు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇడ్లీలోకి సాంబార్ చేసేటప్పుడు మరీ పుల్లగా లేకుండా ఉండాలి. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. అంతా కలిసే విధంగా కలుపుకొని త్రీ ఫోర్ మినిట్స్ బాగా బాయిల్ చేయండి. ఇలా మరిగిన తర్వాత కొంచెం బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. బెల్లం ఇష్టం లేకపోతే దీన్ని స్కిప్ చేయండి. కూరగాయల ముక్కలు ఏమీ లేకుండా చెయ్యాలి అనుకుంటే ముందుగా మనం పప్పును బాయిల్ చేసాం కదా, ఆ పప్పును గ్రైండ్ చేసి ఆ పప్పులోనే చింతపండు పులుసును వేసి మరిగించుకోండి. సేమ్ ఇలానే చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత మునక్కాయ ముక్క ఉడికిందా లేదా అనేది చెక్ చేసుకొని స్టవ్ ఆపేసుకోండి. ఈ సాంబార్ తాలింపు కోసము ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్లో రెండు స్పూన్లు ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెము ఆవాలు తీసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచుకున్న ఐదు వెల్లుల్లి రెబ్బలని, మూడు ఎండుమిర్చిని ఈ విధంగా ముక్కలు కట్ చేసి యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. ఇవి అన్నీ ఫ్రై అయిన తర్వాత దించే ముందు ఒక హాఫ్ స్పూను ఇంగువ వేసాను. ఇంగువ వేసి ఒకసారి కలుపుకొని వెంటనే స్టవ్ ఆపేసేసి సాంబారులో ఈ తాలింపు వేయండి. ఈ సాంబారుని ఇడ్లీలోనే కాదండి, అన్నంలో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ కదా ఈ సాంబార్ చేసుకోవటం. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.